హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే నేను పల్లీలు, పచ్చి కొబ్బరి, పుదీనా, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చీలు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, పుట్నాలు ఇవన్నీ తీసుకున్నానండి. దోశలోకి గట్టి చట్నీ చేస్తున్నాను. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో పల్లీలు వేస్తున్నాను. అలాగే పుట్నాలు వేయడం వల్ల చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరితోటి ఇంకా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి, పుదీనా, 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేశానండి. అలాగే కొత్తిమీర, 6-7 పచ్చిమిర్చీలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే టీ స్పూన్తో అర స్పూను సాల్ట్ వేసాను. రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే వాటర్ కూడా వేస్తున్నాను. టీ గ్లాస్తో అర గ్లాస్ వాటర్. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. చిటికెలో మిక్సీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే మెత్తగా మిక్సీ అయిందండి. మనకు దోశలోకి గట్టి చట్నీ రెడీ అయినట్టే. ఇందులోకి మనము కొద్దిగా పోపు చేసామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తడకా ప్యాన్ పెట్టానండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చి కట్ చేసి వేసాను. అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 2 వెల్లుల్లి రెబ్బలు చిత్తకొట్టి వేసాను. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు పల్లీల చట్నీలో ఇది వేసేస్తాను పోపు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. సింపుల్ అండి. దోశలోకి గట్టి చట్నీ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, మీరు కూడా ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ recipe, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, నేనైతే దోశ వేశాను. ఇప్పుడు గట్టి చట్నీ, పల్లీల చట్నీ అయితే పెట్టుకొని తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందనేసి చెప్తాను. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మనం పల్లీల చట్నీ తినడం వల్ల కూడా మనకు చాలా లాభాలు ఉన్నాయండి. చాలా super tasty recipe అండి. కంపల్సరీ ట్రై చేయండి.